Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ డే అండి నా లైఫ్లో. అదేంటి అంటారా, నా పుట్టినరోజు అండి. సో ఏంటంటే మా పిల్లల కోసం అయితే బిర్యానీ చేశాను. అత్తయ్య గారేమో నా కోసం హల్వా చేశారు. మా పాప మోక్ష స్కూల్కి అయితే టైం అయిపోతుందని చెప్పి పొద్దు పొద్దున్నే అన్ని హడావిడి హడావిడిగా రెడీ అయిపోయి అత్తయ్య గారు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసేసుకుని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే పొద్దునైతే స్కూల్ టైం అయిపోతుందని చెప్పాను కదండి, ఆ హడావిడిలో వీడియో తీసుకోవడం మర్చిపోయాను. సో తర్వాత అత్తయ్య గారు వాళ్ళు కూడా జాయిన్ అవుతారు, చూద్దురు. తమ్ముడు మరదలు వాళ్ళు కూడా విషెస్ అవి చెప్పేసిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. మా తమ్ముడు వాళ్ళ పిల్లలు. బర్త్డే అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మా నాన్నగారండి. ఎందుకంటే అమ్మాయిలు ఎప్పుడు నాన్న పార్టీయే ఉంటారు కదా, సో అలాగా నేను మా నాన్నగారి పార్టీనే. అండ్ ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మనం మనసులో పలానా అంటే బర్త్డే వస్తుంది అని అనగానే ఈ డ్రెస్ అయితే బాగుంటుంది, ఆ డ్రెస్ అయితే, ఆ శారీ అయితే అలా అనుకుంటూ ఉంటాం కదండి. సో అలాంటి టైంలో ఏంటంటే మా నాన్నగారు ఊళ్ళో లేకపోయినా సరే నేను ఈరోజు పలానా డ్రెస్ అయితే బాగుంటుంది అని ఏదైతే అనుకుంటానో మా నాన్నగారు అదే కళ్ళ ముందు బాబా చెప్పారని చెప్పి ఆ డ్రెస్సే పెట్టేవారండి. ఆయనకి ఎలా తెలిసిపోతుందో తెలీదు. అలాగని నేను ఏదో అమ్మకి చెప్పడం అలా ఎవరితో కూడా అనేదాన్ని కాదు. జస్ట్ అది చూసుకుని ఇది బాగుంది కదా అని అనుకుంటే ఆయన అదే కళ్ళ ముందు పెట్ట అంటే నాన్నంటే అంత ప్రేమిస్తారు పిల్లల్ని, అంటే మన మనసులోది అంతలా అర్థం చేసుకుంటారు పేరెంట్స్ అనేది చాలా బాగా అనిపించేదండి. అసలు నిజంగా షాకింగ్ అనమాట. ఇప్పుడే కాదు ప్రతి విషయంలో కూడా ఆయన అలాగా మన మనసులోని భావాలు మా కళ్ళ ముందు పెట్టడానికే ఆయన చూసేవారు. నిజంగా ఆయన చాలా మిస్ అవుతున్నానండి. అంతలా ప్రేమించే వాళ్ళు మన జీవితంలో అయితే దొరకరు. సో వాళ్ళనే తల్లిదండ్రులు అంటారని అనుకోవాలి. అండ్ అలాగే తర్వాత అమ్మ కూడా పెళ్ళయ్యాకే అమ్మ విలువ ఏంటనేది ప్రతి ఆడపిల్లకి తెలుస్తుందండి. సో నేను ఆడపిల్లగా నాన్న అని పార్టీ అని చెప్పినా కానీ సో అమ్మ కూడా ఎంత ప్రేమిస్తుందనేది నాకైతే మ్యారేజ్ అయిన తర్వాతే తెలిసింది. సో ఆ విధంగానే అమ్మ కూడా ప్రతిదీ కూడా మన మనసులో ఉన్న భావం చాలా ఈజీగా అర్థం చేసేసుకుంటుందండి. ఇంత మంచి పేరెంట్స్ ఇచ్చినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి.
మా కోడలు పుట్టినరోజు, మా కూతురు పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈవేళ మా అమ్మాయి పుట్టినరోజు.
మా అమ్మాయి హారిక పుట్టినరోజు ఇవాళ. మా చెల్లి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా మేనకోడలు సువర్ణ పుట్టినరోజు.
Happy birthday Harika.
Thank you.
నేను అంతే, నేను అంతే.
చుట్టాలని చెప్పాను కదండి. సో ఏంటంటే అత్తయ్య గారు వాళ్ళ తమ్ముళ్ళు అండ్ అలాగే వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మాయి, అంటే మా ఆయన గారికి మావయ్యలు అండ్ వాళ్ళ వదిన అవుతారండి. సో వీళ్ళందరూ వచ్చారనమాట. వీళ్ళందరూ కూడా ఇలా విష్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక తర్వాత ఆ రోజే మా అమ్మాయి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ కూడా ఉందండి. సో ఇక్కడ కనిపించేది శ్యామల అని నా స్కూల్మేట్ అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది, చాలా రోజులకి ఈరోజు కలుసుకున్నాము. అలాగే ఇంకొక ఫ్రెండ్ కూడా ఉందండి, తను కూడా స్కూల్ మేటే. మీకు వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను, తను కూడా వచ్చింది.
తెలుసుకోవడానికి, అలాగే మా పాఠశాలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని మేము ఎంతవరకు కృషి చేస్తున్నామో మీకు తెలియపరచడం కోసం, అలాగే మీరు ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే వాటన్నింటినీ కూడా మేము తీసుకుని వాటిని వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా వాటిని ఇంప్లిమెంట్ చేయాలి అన్న వాటిని కూడా మేము ఆలోచిస్తూ నిరంతరం పిల్లల యొక్క అభివృద్ధి కోసం కృషి చేసేందుకు ఎప్పుడూ మా పాఠశాల సభ్యులు కానీ టీచర్స్ కానీ మేము అందరం కూడా ముందుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాము.
టీచర్స్కి, పిల్లలకి, పేరెంట్స్కి మధ్యలో ఇంటరాక్టివ్ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారండి. ఈ మీటింగ్ ద్వారా పిల్లలు బిహేవియర్ కానీ, అకాడమిక్ ప్రోగ్రెస్ కానీ, అటెండెన్స్, హెల్త్ ఇష్యూస్, కమ్యూనికేషన్స్ అన్నీ ఎలా ఉన్నాయో టీచర్ పేరెంట్స్కి తెలియపరిచేలాగా ప్లాన్ చేస్తున్నారు. అలాగే పేరెంట్స్ని కూడా సలహాలు అడిగారండి. అలాగే పేరెంట్స్ సజెషన్స్ కూడా తీసుకున్నారండి. ఇంకా స్కూల్లో ఏమేమి ఇంప్లిమెంట్ చేయొచ్చు, డే స్పోర్ట్స్ కానీ, yoga, dance, arts and crafts, creative thinking classes, academic knowledge ఇలాంటివన్నీ పెరిగేలా ఏదైనా యాక్టివిటీస్ చేయండి, మనం కూడా ఇవన్నీ స్కూల్లో ఇంప్లిమెంట్ చేయడానికి సహకరిస్తాం అని చెప్పారు. అలాగే ఇలాంటి పేరెంట్స్ మీటింగ్స్ అవన్నీ కూడా మనం అటెండ్ అవ్వడం వల్ల ఏంటంటే అండి, పిల్లలకి అండ్ అలాగే టీచర్స్కి అండ్ అలాగే స్టూడెంట్స్కి కూడా మధ్య కమ్యూనికేషన్ అభివృద్ధికి సహాయపడుతుంది. పిల్లలైతే ఈ మీటింగ్లో కొంచెం హడావిడి చేశారండి. ఇద్దరు ముగ్గురు పిల్లలైతే ఏడ్చారు. మా వాడైతే అటు ఇటు తిరిగి మొత్తానికి ఒక చోట కూర్చున్నాడు. ఇంకా ఆ తర్వాత మా ఫ్రెండ్ విజయలక్ష్మి 10th classmate అన్నాను కదండి, తినేయండి. అండ్ అలాగే వాళ్ళ పాప వర్ధిని తిను. సో ఈ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి బర్త్డే గురించి అడిగితే మా ఆయన గారు ఏం చెప్పారో మీరే చూడండి.